పాపం మీద జయం గురించి మనం నిరంతరం బోధిస్తూ ఉంటాము ఎల్లప్పుడూ దాన్ని బోధించే మరో సంఘం భారతదేశంలో ఉందో లేదో నాకు తెలియదు దాన్ని అప్పుడప్పుడైనా బోధించే సంఘాలు భారతదేశంలో ఉన్నాయో లేదో నాకు తెలియదు మేము దాన్ని ఎల్లప్పుడూ బోధిస్తాము పరిశుద్ధాత్మతో నింపబట్టం గురించి బోధిస్తాము టేకింగ్ ఆఫ్ క్రాస్ సిలువును ఎత్తుకోవడం గురించి బోధిస్తాము పాపాన్ని జయించడం గురించి బోధిస్తాము ఎందుకంటే ఇవి కొత్త నిబంధనలో ఉన్న కొన్ని గొప్ప అంశాలు పాత నిబంధనలో ప్రజలు పరిశుద్ధాత్మక నింపబడాలని మనం పాత నిబంధనలో చదవము ఎందుకంటే నువ్వు ఒక ప్రవక్త లేక రాజు అయితే తప్ప పొందలేవు

తిరిగి జన్మించడం నుండి మొదలై నేను ఈ రోజు నమ్మే ప్రతి సత్యము ఐ గాట్ త్రూ స్ట్రగుల్ నేను ప్రయాస ద్వారా పొందినదే బికాస్ డినామినేషన్ ఐ బిలాంగ్ టు చర్చ్ అర్చ్ సిరియన్ ఆర్థడాక్స్ చర్చ్ ఎందుకంటే సిరియన్ ఆర్థడాక్స్ సంఘం అనే మత శాఖకు నేను చెందాను వాళ్ళు క్రొత్త జన్మను బోధించరు ఐ వాజ్ స్ప్రింకల్ చైల్డ్ అండ్ కాల్ ఇట్ బాప్టిజం నేను శిశువుగా ఉన్నప్పుడు నా మీద నీళ్ళు చల్లి అదే బాప్తీసం అన్నారు సో బ్రోక్ అవుట్ టీచింగ్ మై డినామినేషన్ చర్చ్ నేను తిరిగి జన్మించడానికి నా సంఘ మత శాఖ నుండి బయటకు రావాల్సి వచ్చింది బ్రోక్ అవుట్ టీచింగ్ డినామినేషన్ చర్చ్ టు బి బ్యాప్ బాప్తీసం పొందటానికి నా సంఘ మత శాఖ నుండి బయటికి రావాల్సి వచ్చింది గ్రూప్ ఆఫ్ అసెంబ్లీస్ ద ఇన్ ఇన్ బ్యాప్టిజం స్పీకింగ్ టంగ్ ఆ తర్వాత పరిశుద్ధాత్మ బాప్తీసాన్ని భాషల్లో మాట్లాడటాన్ని నమ్మని మరొక సంఘాల గుంపుతో నేనున్నాను ఎక్స్పీరియన్ కనుక ఆ అనుభవాన్ని పొందడానికి వాళ్ల నుండి బయటకు రావాల్సి వచ్చింది దెన్ ఐ ఆ తర్వాత పాపం మీద జయాన్ని నమ్మని వారితో నేనున్నాను. I might to break out of that and discover truths వాళ్ళ నుండి విడిపోయి లేఖనాల్లో కొన్ని సత్యాలను తెలుసుకోవాల్సి వచ్చింది. I mean hardly anybody in India ever thought or believe that Jesus came in the flesh and was tempted like us and overcame as a man. యేసు శరీరానుసారుడై వచ్చాడని, మనుషుడిగా శోధించబడ్డాడని, ఒక నరుడిగా జయించాడని భారతదేశంలో బోధించిన వారు, లేక నమ్మిన వారు చాలా తక్కువ. ఆ సత్యం కొరకు నేను పోరాడవలసి వచ్చింది ఎంతో వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది దాన్ని బోధిస్తున్నందుకు ఈ రోజు వరకు కూడా నన్ను ప్రజలు మతభ్రష్టుడు అంటారు వల్ల ఏం తేడా లేదు ఎందుకంటే అది నా జీవితాన్ని మార్చివేసింది నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మెనీ ఆఫ్ దూత్స్ ఐ లైఫ్ నా క్రైస్తవ జీవితంలో నేను అనుభవించిన అనేక సత్యాలు పోరాటం ద్వారా అనేక సంవత్సరాలుగా సుదీర్ఘమైన కష్టమైన ప్రయాస ద్వారా వచ్చాయి ఆ కారణం చేత అవి నాకు ఎంతో అమూల్యమైనవి ఆఫ్టర్ మీరు పదేళ్లగా ప్రయాస పడిన తర్వాత దేన్నైనా పొందారనుకోండి అది మీకు చాలా అమూల్యంగా ఉంటుంది మీరు దేన్నైనా ఒక్క రోజులోనే పొందితే అది అమూల్యంగా ఉండదు యునో వై బేబీ శిశువులు తల్లులకు ఎందుకు అంత అమూల్యంగా ఉంటారో మీకు తెలుసా ఎందుకంటే తొమ్మిది నెలల పాటు వారిని మోయటానికి ఎంతో ఇబ్బంది పడతారు శిశువులు ఆరు గంటల్లో లేక ఒక్క రోజులో పుడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి ఐ డోంట్ థింక్

దేవుడు కొన్ని ప్రార్థనలకు జవాబు ఆలస్యం చేయడానికి అదొక కారణము కనుక ఒక శిశువుకు విలువ ఇచ్చినట్లే మీరు కూడా దేవుని దగ్గర నుండి పొందిన దానికి విలువిస్తారు సో మై ఇఫ్ యూ సీ సంథింగ్ ఇన్ దూ ట మీరు క్రొత్త నిబంధనలో ఏదైనా చూస్తే అదేమైనప్పటికీ

లేక నేను చెప్పానని దాన్ని పొందాలని చూడొద్దు మై వర్డ్ ఫ్రం హెవెన్ నా మాట ద్వారా మీరు పరలోకం నుండి వాగ్దానాన్ని పొందలేరు పొందలేదు కానీ మీరు దాన్ని దేవుని వాక్యంలో చూస్తే యేసు పాపాల నుండి మిమ్మల్ని రక్షించును అనే వాగ్దానాన్ని చూస్తే క్రొత్త నిబంధనలో మొదటి రెండు వాగ్దానాలు మీకు తెలుసా మీరు అందరూ తెలుసుకోవాలి మొత్తం ఒకటి ఇరవై ఒకటి క్రొత్త నిబంధనలో ఉన్న మొదటి వాగ్దానం ప్రజలను వారి పాపంలో నుండి రక్షించు దేమ్ యేసు అనే పేరుకు అర్థము ఆయన తన ప్రజలను వారి పాపంలో నుండి రక్షించును నేమ్ సింగ్ మీరు యేసు నామములు ప్రార్థించినప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే ఫాదర్ ఇన్ ద నేమ్ ఆఫ్ వన్ హు కెమ్ టు సే ఫ్రమ్ ఆల్ మై సెన్ ఐమ్ ఆస్కింగ్ ప్రదే తండ్రి నా పాపాలన్నిటి నుండి నన్ను రక్షించడానికి వచ్చిన వాని పేరిట దీన్ని అడుగుతున్నాను ఎవరో థింక్ దగ్గర నేమ్ జీ యేసు నామమును ప్రార్థించినప్పుడు మీరు ఈ విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించారా సెకండ్ ప్రామిస్ ఇన్ ద ద న్యూ ఇస్ విల్ ఆలోచించారామిస్టిమెంట్ నిబంధన లో రెండో వాగ్దానం ఏంటంటే యేసు అగ్నిలోనూ మీకు ఇచ్చును గ్రేట్ మినిస్ట్రీస్ ఆఫ్ జీసస్ ఫస్ట్ ఇన్ న్యూ యేసు యొక్క రెండు పరిచర్యలు కొత్త నిబంధనలో ఉన్న మొదటి రెండు వాగ్దానాలు ఇస్ ద సెకండ్ వన్ మొత్తం ఇరవై ఒకటి మొదటిది మొత్త మూడు పదకొండు రెండోది What are the two great ministries of Jesus? One is to save you, not forgive you your sin. That's good. That's just cleaning the cup. But save you, even after I am forgiven, I need to be saved from sin. You know, I can be, supposing I get angry.

దావీదేం చెప్తున్నాడంటే నా ప్రాణమా నీ పాపాలన్నిటినీ క్షమించే ప్రభువును సన్నుతించుము పాపాలన్నిటినా అవును హు హీల్స్ ఆల్ యువర్ డిసీజెస్ ఈవెన్ దాట్ దే హ్యాడ్ ఇన్ ది ఓల్డ్ టెస్టమెంట్ నీ రోగములన్నిటిని కుదుర్చువాడు అది కూడా వారికి పాత నిబంధనలో ఉంది వాట్ డి దే నాట్ హ్యావ్ వాళ్ళకు లేనిదేంటి ఏంటి హీ కుడ్ నాట్ సే బ్లెస్ ద లార్డ్ హు హెల్ప్స్ మీ టు ఓవర్ కమ్ సిన్ పాపాన్ని జయించడానికి సహాయపడే ప్రభువును సన్నతిస్తాను అని చెప్పలేకపోయాడు nobody could say that in the old testament paathane mandalalo danni evaro cheppalekapoyaru because the holy spirit did not dwell within

అడవులో నాగరికత లేని వ్యక్తికి అది ఒక కారు ని బహుమానంగా ఇచ్చినట్లుంటుంది దాన్ని ఒక చోట నుండి మరొక చోటకు తోసుకుంటూ ప్రయాణిస్తాడు దాన్ని ఇచ్చిన వానితో ఏం చెప్తాడంటే నువ్వు నాకు ఈ కారు ముందే వేగంగా ప్రయాణించగలిగేవాణ్ణి ఇప్పుడు చాలా నెమ్మదిగా ప్రయాణిస్తున్నాను అతడేమంటాడంటే అయ్యో నువ్వు ప్రయాణించవలసింది అలా కాదు నువ్వు ట్యాంక్ లో పెట్రోల్ నింపి లోపల ఎక్కి చాలా వేగంగా వెళ్లొచ్చు అవునా నాకు ఆ విషయం తెలియనే తెలీదు ఖచ్చితంగా ఆ విధంగానే అనేక మంది క్రైస్తవులకు క్రొత్తబంధన గురించి తెలీదు వాళ్ళు తోస్తున్నారు తోస్తూ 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 ఉన్నారు అది ఎంతో ప్రయాసగా ఉంది పాత నిబంధన ప్రజల కంటే మీరు చాలా వేగంగా వెళ్ళొచ్చు

వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడలేకపోయారు దే గుడ్ హ్యాప్ ద హోమ్ స్పీడ్ ఫన్ వాళ్ళ పైన పరిశుద్ధాత్మను కలిగి ఉండగలిగేవారు సో ఐ బిలీవ్ విస్ కాబట్టి నేను ఈ విషయాన్ని నమ్ముతాను వన్ యూ మే నాట్ బి హోల్ హార్డ్ ఎడ్ ఇన్ సీకింగ్ ఫర్ విక్ట్రీ అవర్స్ ఒకటేమో పాపం మీద జయం పొందే విషయంలో నువ్వు పూర్ణ హృదయుడు కాకపోవచ్చు విట్ మే నాట్ బి ద మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ యూ లైన్ నీ జీవితంలో అది అతి ముఖ్యమైన విషయం కాకపోవచ్చు యూనో ఇఫ్ యూ అట్ క్యాన్సర్ ఆవుడ్ ఏజ్

మీ జీవితంలో అంత ప్రధానమైన విషయం కాదు గనుక మీకు దానిపై విజయం రాదు బికాస్ గాడ్ ఇస్ వెయిటింగ్ ఫర్ ద డే ఇన్ యువర్ లైఫ్ వెన్ యూ సీ సిన్ యాజ్ ది మేజర్ థింగ్ ఇన్ యువర్ లైఫ్ ఎందుకంటే మీ జీవితంలో పాపమే ప్రధానమైన విషయంగా మీరు చూచే రోజు కొరకు దేవుడు వేచి చూస్తున్నాడు వై ఎందుకని బికాస్ దాట్స్ వాట్ జీసస్ డైడ్ ఫర్ ఎందుకంటే దాని కొరకే యేసు మరణించాడు హీ డైడ్ టు సేవ్ అస్ ఫ్రమ్ అవర్ సిన్ మన పాపాల నుండి మనల్ని రక్షించడానికి ఆయన మరణించాడు అండ్ యు నెవర్ అండర్స్టాండ్ వాట్ జీసస్ డిడ్ ఆన్ ద క్రాస్ హౌ మచ్ హీ సఫర్డ్ ఇఫ్ యు డోంట్ సీ దట్ దట్ వాస్ ఫర్ యువర్ సిన్ యేసు అంతగా సిలువ మీద శ్రమపడింది మీ పాపం కోసమే అని మీరు తెలుసుకోకపోతే ఆయన సిలువ మీద మీ కొరకు చేసిన దాన్ని గ్రహించలేరు ఇట్ వాజ్ ఇన్ టు మేక్ యు రిచ్ యూర్ దట్స్ వై హీ డిడ్ దట్స్ గాడ్ కుడ్ మేక్ పీపుల్ రిచ్ ఇన్ ది ఓల్డ్ టెస్టమెంట్ వితౌట్ జీసస్ డైయింగ్ అది మిమ్మల్ని ధనికులుగా చేయడానికి కాదు యేసు మరణించకుండానే దేవుడు పాత నిబంధన గ్రంథంలో అనేకులను ధనికులుగా చేశాడు మన పాపాల నుండి మనలను రక్షించడానికి ఆయన మరణించాడు సింగ్ ఇన్ యువర్ లైఫ్ పాపము మీ జీవితంలో ప్రధానమైన విషయమైనప్పుడు ప్రభువా నేను దేనికైనా తెగించడానికి సిద్దమే మోర్ దెన్ పాసింగ్ ఎనీథింగ్ పరీక్షలు పాస్ అవడం కంటే ఉద్యోగం సంపాదించడం కంటే పెళ్లి చేసుకోవడం కంటే అన్నిటికంటే ఐ వాంట్ ఓవర్ దిస్ లైఫ్ నా జీవితంలో ఉన్న ఈ ఘోరమైన పాపం మీద నేను విజయాన్ని పొందాలనుకుంటున్నాను వై మే నాట్ అటువంటి వైఖరి లేకపోవటమే మీరు జయం పొందకపోవడానికి మొదటి కారణం కావచ్చు సెకండ్ కుడ్ బి రెండోది ఏమై ఉండొచ్చంటే మీరు మీ శక్తి సామర్థ్యాల పైన విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు మీరు చేతులు ఎత్తేయలేదు నీ సొంత శక్తితో జయించలేవని నువ్వు గ్రహించలేదు ఆ నాకు అర్థమైంది అని నువ్వు చెప్తావు కానీ నీకు అర్థం కాలేదు మనకు అర్థమైందని మనం అనుకుంటాము బట్ ఇట్ టేక్స్ అండర్స్టాండ్ దట్ వీ జస్ట్ కాన్ గెట్ ఫెక్టరీ

చివరికి వారు చేతులెత్తేసే పరిస్థితికి వచ్చారు ఇంటికి తిరిగి వెళ్లిపోదాం అనుకున్నారు అప్పుడు యేసు వచ్చాడు కనుక మీరు చేతులెత్తేసే సమయానికి మీరు వచ్చినప్పుడు యూ నో యోర్ స్ట్రెంగ్ హండ్రెడ్ ఫైవ్ ఫోర్ జీరో మీ శక్తి వంద నుండి తగ్గుతూ తగ్గుతూ ఐదు నాలుగు చివరకు సున్నాకు వచ్చేసరికి మీకు జయం వస్తుంది ఒక రాకెట్ వలె తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు ఒకటి సున్నా మీరు సున్నాకు చేరుకునే సమయం కొరకు దేవుడు మీరు చేతులెత్తేసే పరిస్థితి వచ్చే వరకు ఆయన ఎదురు చూస్తున్నాడు మీరు ఆ స్థితికి వచ్చినప్పుడు మీరు నిజంగా పరిశుద్ధాత్మకం నింపబడాలని కోరుకుంటారు తమ పిల్లల కొరకు స్కూల్లో అడ్మిషన్ పొందటానికి స్కూల్ బయట క్యూ లో నిలబడే ప్రజలను చూసినప్పుడు లేక కాలేజీలో అడ్మిషన్ పొందటానికి దరఖాస్తు పత్రం కొరకు క్యూలో నిలబడే వారిని నేను చూచినప్పుడు

ఆ వీసా గనుక పొందగలిగితే చాలా బాగుంటుంది వేర్ పీపుల్ సీ గాడ్ సిన్ లైక్ పాపం మీద జయం కొరకు ప్రజలు దేవుణ్ణి ఆ విధంగా ఎక్కడ వెదుగుతున్నారు అమెరికా వెళ్ళడానికి వీసా కొరకు ప్రొద్దున్నే నాలుగు గంటలకు వెళ్లి నుంచుంటారు

చాలా త్వరగా నన్ను కనుగొంటావు యు షాల్ సీక్ మీ అండ్ ఫైన్ మీ వెన్ యూ సర్చ్ ఫర్ మీ విత్ ఆల్ యువర్ హార్ట్ నన్ను పూర్ణ హృదయంతో వెతికినప్పుడు నువ్వు నన్ను కనుగొందువు ఐ దట్స్ ద నంబర్ 1 రీజన్ అదే ప్రధానమైన కారణమని నేను నమ్ముతాను అండ్ ఇట్స్ నాట్ దట్ గాడ్ ఇస్ రిలక్టెంట్ టు గివ్ ఇవ్వడానికి దేవుడు విముఖుడని కాదు ఇట్స్ దట్ వి ఆర్ నాట్ రెడీ మనం సిద్ధంగా లేమనేదే కారణము విచ్ వాట్ యు మీన్ ఐ యామ్ నాట్ రెడీ సిద్ధంగా లేకపోవడం అంటే ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ యు ప్రే టు గాడ్ గాడ్ హియర్ ఐ యామ్ సోయింగ్ ద సీడ్ సెండ్ ద రెయిన్ ఉదాహరణకి ఇలా ప్రార్థించారు అనుకోండి దేవా నేను విత్తనాలు వెదజల్లుతున్నాను వర్షాన్ని పంపించు నో దేవుడు పంపించను అంటాడు యు హావ్ నీ ప్లౌ ద గ్రౌండ్ యట్ వాస్ యు సోయింగ్ దట్ సీడ్ నువ్వు నేలని ఇంకా దున్నలేదు విత్తనాలు విత్తడం వల్ల ప్రయోజనం ఏంటి Supposing you go sowing your seed on hard ground like concrete. మీరు కాంక్రీట్ వంటి గట్టి నేల మీద విత్తనాలు విత్తారు అనుకోండి.

Why wait on the Lord? Because this whole process of waiting digs up the ground. That's great. It takes time to dig up the ground. And that digging of the ground in our heart is very necessary. ఫలాలు త్వరగా రావాలంటే మన హృదయం అనే నేలను దున్నటం చాలా అవసరం కాంక్రీట్ వలే గట్టిగా ఉన్న నేలపై దేవుడు వర్షాన్ని ఎందుకు కురిపించడం లేదా అని మనం ఆశ్చర్యపోతాము ఆయన కురిపించడు ఆయన అవివేక కాదు ఆయన ఎదురు చూస్తాడు నువ్వు కూడా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండాలి ఇతరులు చేతులెత్తేసినా నువ్వు చేతులెత్తే నువ్వు చేతులెత్తే చివరికి నీ నేల దున్నబడుతుంది అప్పుడు వర్షం పడితే ఎంత తేడాగా ఉంటుంది ఐ సా కార్టూన్ వన్స్ ఒకసారి నేను ఒక కార్టూన్ చూశాను దాన్ని ఎప్పటికీ మర్చిపోలేను పై అంతస్తులో

సరే నీకేం కావాలో చెప్పు అనేదాకా దాకా ఆయన ఇబ్బంది పెట్టింది నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చుము అని చెప్పింది అప్పుడు న్యాయం దొరికింది ఇంకో కథలో ఒక వ్యక్తి అర్ధరాత్రి తన పొరుగు వానింటికి వెళ్ళి తలుపు కొడుతూ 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 ఉన్నాడు తనకు కావాల్సిన దాన్ని పొందే వరకు అతన్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు ప్రార్థన గురించి ఉపమానాలు చెప్పాడు మీరు దేవుడి నుండి ఏదైనా పొందాలంటే ఆ విధంగా ప్రార్థించాలి దేవుడు ఇవ్వడానికి విముఖుడని కాదు యు నోట్ మీన్స్ ఐఫినేషన్ డే విశ్వాసం అంటే ఏంటో తెలుసా విశ్వాసానికి ఒక కొత్త నిర్వచనం నాకు రోజు దొరికింది ఫైత్ ఇస్ టువ్ గా

నాకు పరిశుద్ధాత్మతో నింపబడాలని ఉన్న ఆసక్తి కంటే దేవునికి నన్ను నింపాలనే ఆసక్తే ఎక్కువగా ఉంది గాడ్ ఈస్ మోర్ ఈగడ్ గి మీ విక్ట్రీ ఓవర్ సేన్ ధెన్ ఐ ఎమ్ ఈగర్ గెట్ విక్ట్రీ ఓవర్ సేన్ నాకు పాపం మీద జయం పొందాలనే ఆసక్తి కంటే ఎక్కువగా ఆ జయాన్ని ఇవ్వాలనే ఆసక్తి దేవునికి ఉంది గాడ్ ఇస్ మోర్ ఈగల్ టు సేవ్ మీ ఫ్రమైస్ సింగ్ దెన్ ఆ యమ్ టు మీ సేఫ్ ఫ్రమాయి సేమ్ నేను పాపం నుండి రక్షింపబడాలనే ఆసక్తి కంటే ఎక్కువగా దేవునికి నన్ను పాపం నుండి రక్షించాలని ఉంది గాడ్ ఇస్ మోర్ ఈగర్ హీ యూ మీ దెన్ టు బి నాకు స్వస్థపడాలని ఉండే ఆసక్తి కంటే ఎక్కువగా దేవునికి నన్ను స్వస్థపరచాలని ఉంది గాడ్ ఇస్ టు టు మీ విత్ గిఫ్ట్స్ ద దెన్ దోస్ కృపా వరాలను పొందాలని నాకున్న ఆసక్తి కంటే ఎక్కువగా దేవునికి నన్ను ఆ వరాలతో అభిషేకించాలని ఉంది గాడ్ ఇస్ టు టు మీ దెన్ బి అభిషేకించాలనుంది వాడబాలని నాకున్న ఆసక్తి కంటే ఎక్కువగా దేవునికి నన్ను వాడుకోవాలనుంది ఐ టెల్ యూ మోస్ట్ క్రిస్టియన్స్ డోంట్ బిలీవ్ దాట్ అనేక మంది క్రైస్తవులు దాన్ని నమ్మరని మీతో చెప్తున్నాను అందుకని నేనేమంటానంటే వాళ్ళు విశ్వాసం లేని విశ్వాసులు నమ్మని వారు దేన్ని పొందరు I have come to a new level of faith myself. I believe that God is more eager to use me than I am to be used. God is more eager to fill me with the Holy Spirit than I am to be filled. God is more eager to give me every gift of the Spirit I need to serve Him than I am eager to receive them. దేవుణ్ణి సేవించడానికి కృపా వరాలను పొందాలని నాకున్న ఆసక్తి కంటే ఎక్కువగా దేవునికి నాకు ఆ వరాలను ఇవ్వాలని ఈ రోజు నుండి ఈ విషయాన్ని నమ్మటం ప్రారంభించండి మీ మనసులోకి వేరే తలంపులను తెచ్చినప్పుడు అపవాదితో నువ్వు అబద్దికుడివి అని చెప్పండి నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను ఎందుకంటే దేవుడు ప్రేమగల తండ్రి. తండ్రి know, ఐ నో యాజ్ అ ఫాదర్ దర్ వాజ్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఫర్ వన్ పర్సన్ ఇన్ హౌస్ తండ్రిగా నాకేం తెలుసు అంటే ఇంట్లో తినడానికి ఒక్కరికే అల్పాహారం ఉంటే నేను నా భార్య దాన్ని మా పిల్లలతో పంచుకుంటాము అండ్ మమ్మల్ని మేము ఉపేక్షించుకుంటాము గాడ్ ఇస్ అచ్ మోర్ లవింగ్ ఫాదర్ దాట్ దేవుడు దానికంటే ఎంతో ప్రేమ గల తండ్రి హీఈస్ మోర్ ఈగర్ ఐమ్ జస్ట్ యూజింగ్ ఎన్ ఎగ్జాంపుల్ ఎనీ ఫాదర్ వుడ్ బి లైక్ దాట్ ఆయన ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు నేను ఒక ఉదాహరణ చెప్తున్నానంతే ఏ భూలోక తండ్రైనా అలాగే ఉంటాడు యో ఫీడ్ దెన్ మీ తల్లిదండ్రులు వారు తినకపోయినా మీకు పెడతారు గాడ్ ఇస్ లైక్ దేవుడు అటువంటి వాడే